నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా నాయుడుపేట ఏటి పండుగ మూడవ రోజు భాగంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో mla డాక్టర్ విజయశ్రీ, మాజీ mlc వాకాటి నారాయణ రెడ్డి పండుగ విశిష్టత గురించి ప్రజలకు తెలియజేశారు. జబర్దస్త్ టీం, బుల్లెట్ భాస్కర్, ఫైమా, నరేష్ టీం తమ స్కిట్లతో ప్రజలను సంతోషపరిచారు. ఈ కార్యక్రమంలో నెలవల సుబ్రహ్మణ్యం, విజయభాస్కర్ రెడ్డి, గున్నం ట్రస్ట్ చైర్మన్ మధురెడ్డి, seven eight six రఫీ, పరసారత్నం, నెలవల రాజేష్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తక్కువ అని చెప్పని ఇక్కడికి తీసుకొచ్చి మాకు కూడా పండగ చూపించాలని చెప్పని ఇవాళ ముందుకు ఇచ్చేసినటువంటి మన ప్రవీణ్ కావచ్చు, అట్లాగే రాజేష్ కావచ్చు, సెవెన్ ఎయిటీ సిక్స్ కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్, కళా పోషణ అన్నీ ఉన్నటువంటి నా సోదరులు భవిష్యత్తులో ఇంకా ఎత్తు ఎదగాలని చెప్పని నేను కోరుకుంటూ ఉన్నాను.
ఇవాళ ఇక్కడికి విచ్చేసిన స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ కూడా, అలాగే మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, ఎక్స్ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి గారికి, ఎక్స్ మినిస్టర్ వెంకట రత్నం గారికి, పరసారత్నం గారికి, అలాగే విజయభాస్కర్ రెడ్డి గారికి, మండల అధ్యక్షులు చంద్రారెడ్డి గారికి, జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ గారికి, నెలవల రాజేష్ గారికి, తిరుమూరు సుధాకర్ రెడ్డి గారికి, మధురెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, కూటమి నాయకులందరికీ పేరు పేరున, అలాగే నాయుడుపేట ప్రజలందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరోసారి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మనకు జూన్ నాలుగో తారీఖు ఏ రోజైతే రిజల్ట్ వచ్చి మన ప్రభుత్వం ఫామ్ అయిందో ఆ రోజే మనందరికీ కూడా పండుగ వచ్చింది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్, అభివృద్ధి వైపు అలాగే సంక్షేమం వైపు రెండు సమపాలనలో రాష్ట్రం మొత్తం తీసుకెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ అనుకునేది ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ పేదరికం ఉండకూడదని. అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే, ముఖ్యమంత్రి అయిన తర్వాతే మనకు ఇండస్ట్రీస్ కూడా మన రాష్ట్రానికి రావడానికి ఇటువైపు అడుగులేస్తున్నాయి.
వీడు ఫోన్ నెంబర్ తీసుకుంటే ఫైమా కాదు, మటన్ కొట్లో ఖైమా కొట్టుడు కొడుతుంది. సరే, ఏం చేస్తున్నాం ఇంతసేపు లోపల?
మేకప్ చేసుకుంటున్నా అండి.
అమ్మ, నాకు ఒక విషయం అర్థం కాదు, మీ ఆడాళ్ళు ఎందుకమ్మా మేకప్ వేసుకుంటారు?
మా ఆడాళ్ళు మేకప్ వేసుకున్నది మీ అబ్బాయిలకు అందంగా కనిపించడం కోసం కదండి.
వైన్ షాప్కి వెళ్ళి నైన్ చేసామంటే దీని అమ్మమ్మ కూడా అందం కనబడుతుంది. చెప్పండి రా.
ఏమండి మీరు తాగొచ్చారా?
ఏంటి? అవును, తాగొచ్చా.
ఏమండి మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చు.
మీ ఆడాళ్ళు మేకప్లు మానేస్తే నాయుడుపేటలో నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టొచ్చు. ఇది ఎవరికైనా చెప్పావా?
తాగడం వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా?
తాగడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి.
ఒక్కటి చెప్పండి.
తాగినోడిని ఎవడు అప్పు అడగడు, ఎందుకంటే ఈడు అప్పులు చేసుకొని తాగుతుంటాడు.
ఎందుకు? ఇంకా
తాగినోడికి ముసలితనం రాదు, తాగి తాగి మధ్యలోనే పోతాడు కదా.
ఎందుకు? ఇంకా
ముఖ్యంగా గుర్తుపెట్టుకో, ఎవడి ఇంట్లోనైనా దొంగతనం జరుగుద్దేమో కానీ తాగినోడి ఇంట్లో దొంగతనం జరగదు.
ఎందుకు?
ఎందుకంటే ఉన్నవన్నీ ఈడు అమ్ముకొని తాగుతుంటాడు కదా.
ఏమండి అదంతా కాదు కానీ ఫస్ట్ నైట్ రోజు ఎవరైనా తాగొస్తాడా అండి చెప్పండి?
అంటే వేరే వాళ్ళతో అయితే తాగడం కానీ నిన్ను చూసా ఖచ్చితంగా తాగాలనిపించింది.
ఎందుకండి ఫస్ట్ నైట్ అంటే టెన్షన్ వచ్చిందా?
ఫస్ట్ నైట్ ఏం టెన్షన్ కాదు, అది నాకు ఫస్ట్ టైం.
కానీ తేలేదు తేలేదు కానీ ఇలా వెళ్తే సూళ్ళూరుపేట వస్తుందా?
ఆధార్ కార్డు బయటికి, నువ్వు పిల్లోడు పెద్దోళ్ళు తెలియాలి ఫస్ట్. ఇలా వెళ్తే సూళ్ళూరుపేట రాదు, సంకరాకి పోతావు, నాయుడుపేట వస్తుంది.
మరి అబ్బా, ఎవరండి ఈ చక్కని చుక్క?
మీ అక్క సోనాలి నేను సత్తుపింది నొత్తుంది.
పేరేంటి? బిందా?
ఏం కావాలరా నీకు?
మీ ఆవిడని చూస్తుంటే చిన్న కవిత వస్తుందండి.
దాని ముఖం చూస్తే నాకు తక్కువ వస్తుంది, వీడికి కవిత వస్తుందంట. చెప్పరా, అందరూ వింటారు.
నీ అడుగులో నా అడుగు, నీ కోసం తెచ్చా ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఆహా, వెళ్ళి దాని మూతి కడుగు. ఏం కావాలరా నీకు? ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు?
కాదండి, నేను పెళ్లి చూపులకి వెళ్తున్నా.
ఏంటి పెళ్లి చూపులా? రెండు మంచి విషయాలు చెప్తారా? అక్కడికి వెళ్ళి.